ఊరికి మంచిది. శ్రీహరి స్వామి 18వ పడి కొబ్బరి చెట్టు తీసుకుపోతున్నాడు. ఎక్కడేయడానికి? భస్మకుళంలో వేయడానికి. అందుకు మంచిది. ఒక్కసారి గట్టిగా రెండు చేతులెత్తి స్వామి. మనం ఒక్కసారి అమ్మవారి పాటల్లో పోదాం. అమ్మవారి పాటల్లో పోయేటప్పుడు మీకు చిన్న స్టోరీ చెప్తాను వినండి. 1952వ సంవత్సరంలో, వినాలంతా, వింటున్నారా? 1952వ సంవత్సరంలో, ఇది కథ కాదు నిజం. అమ్మవారు భక్తుల్ని ఎలా కాపాడుకుంటుందో చెప్పే నిజం. ఒక్కసారి మీ అందరి కోసం. 1952వ సంవత్సరంలో విజయవాడలో వెంకన్న అని ఒక రిక్షా దొక్కుకునే కార్మికుడు ఉన్నాడు. వెంకన్న ఆయన పేరు. ప్రతి ఒక్కళ్ళు వినండి, వింటే పుణ్యం, వినకపోతే మన కర్మ. మీ వింటే మీ అకౌంట్ లో పుణ్యం సేవ్ అయింది. పక్క వాళ్ళు ఎవరన్నా మాట్లాడినా కానీ ఆఫ్ చేపియండి. 19